కర్పూరంతో స్నానం ఆరోగ్యానికి అద్భుత ప్రయోజనాలు. మీరు ప్రతిరోజు స్నానం చేస్తే ఎంత ఫ్రెష్గా ఫీల్ అవుతారో నాకు తెలుసు. ఆ చల్లని నీటి ప్రవాహం శరీరం అంతా తాకినప్పుడు వచ్చే ఉత్సాహం, ఇంకా ఆ రోజంతా చురుగ్గా ఉండటానికి కావాల్సిన శక్తి అంతా స్నానంతోనే వస్తుంది కదా. కానీ మీరు స్నానం చేసే నీటిలో ఒక చిన్న కర్పూరం ముక్క వేసుకుంటే, అవును, మీరు విన్నది నిజమే, కర్పూరం వేసుకొని స్నానం చేస్తే మీరు వాహించలేంత మేలు జరుగుతుంది. ఇది కేవలం నమ్మకం కోసం చెప్తున్న మాట కాదు. మా అమ్మమ్మ చెప్పిన చిట్కాలు ఎన్నో నేను నా జీవితంలో పాటిస్తాను. అందులో ఇది కూడా ఒకటి. కర్పూరం వేసుకుని స్నానం చేయడం వల్ల శరీరానికి మేలు జరుగుతుంది అని చెప్తారు. నిజానికి చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇంకా ఆలస్యం ఎందుకు? కర్పూరంతో స్నానం వల్ల కలిగే అద్భుత ప్రయోజనాలేంటో తెలుసుకుందా. మందరం ఇళ్లలో పూజలు చేసుకుంటాం కదా. పూజ అంటే కర్పూరం లేకుండా ఉంటుందా? ముఖ్యంగా హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం వెలిగించడం వల్ల చాలా మంచిదని పెద్దలు చెప్తారు. ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా కర్పూరం అడ్డుకుంటుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోయి సానుకూల శక్తి వస్తుంది. కర్పూరం వాసన చాలా మంచిగా ఉంటుంది. మనసుకు ఒక రకమైన శాంతినిస్తుంది. ఇంటి వాతావరణాన్ని కూడా శుద్ధి చేస్తుంది. అందుకే ప్రతిరోజు ఇంట్లో కర్పూరం వెలిగిస్తే శుభ ఫలితాలు వస్తాయని చెప్తారు. అలాగే స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం కర్పూరం వేసుకుంటే శరీరం శుభ్రపడటమే కాకుండా ఆధ్యాత్మిక శక్తి కూడా పెరుగుతుందని నమ్మకం. ఈ రోజుల్లో ఉద్యోగాలు, వ్యాపారాలు, కుటుంబ బాధ్యతలు ఇలా ఎన్నో కారణాల వల్ల చాలా మంది మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. ఆ ఆందోళన, ఆలోచనలు తగ్గించుకోవడానికి కర్పూరం చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు చేయాల్సిందల్లా ఇంతే, స్నానం చేసేటప్పుడు ఒక చిన్న కర్పూరం ముక్కని గోరువెచ్చని నీటిలో వేసుకోండి. ఆ నీటితో స్నానం చేసినప్పుడు వచ్చే వాసన మీ మనసుకు చాలా హాయినిస్తుంది. ఒత్తిడి, ఆందోళన అన్ని మాయమాపోయి ఒక రకమైన ప్రశాంతత కలుగుతుంది. దాంతో మీరు రోజంతా చురుగ్గా, ఉల్లాసంగా ఉండగలుగుతారు. ఎప్పుడూ ఒకటే పని చేస్తూ ఉంటే శరీరం అలసిపోతుంది. కొంతమందికి పని ఒత్తిడి వల్ల శరీరంలో బలహీనత కూడా వస్తుంది. ఇలాంటప్పుడు కర్పూరం నీటితో స్నానం చేస్తే చాలా రిఫ్రెష్గా ఫీల్ అవుతారు. ఆ అలసట తక్షణమే తగ్గిపోతుంది. శరీరానికి కొత్త శక్తి వస్తుంది. కర్పూరంలో ఉండే ఔషధ గుణాలు శరీరంలోని చెమట వాసనను పోగొట్టి తాజాగా ఉండేలా చేస్తాయి. దాంతో మీరు రోజంతా ఉత్సాహంగా ఉండగలుగుతారు. కర్పూరంలో యాంటీ బాక్టీరియల్ గుణాలు ఉన్నాయి. అవి శరీరాన్ని శుద్ధి చేయడమే కాకుండా చర్మాన్ని కూడా కాపాడతాయి. చర్మం పైన ఉన్న మలినాలన్నీ తొలగిపోయి చర్మం కాంతివంతంగా మారుతుంది. చర్మ సమస్యల నుంచి ఉపశమనం కూడా కలుగుతుంది. రోజు కర్పూరం నీటితో స్నానం చేస్తే చర్మం సున్నితంగా మారి నెమ్మదిగా ఆరోగ్యవంతమైన ప్రకాశాన్ని పొందుతుంది.
మీ ఇంట్లో ఎప్పుడూ శుభ వాతావరణం ఉండాలని మీరు కోరుకుంటున్నారా? అయితే కర్పూరం నీటితో స్నానం చేయడం ప్రారంభించండి. ఇది మీ చుట్టూ సానుకూల శక్తిని ఆకర్షించి నెగటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. కర్పూరం స్నానం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ శుభ కార్యాలు జరుగుతాయి. అదృష్టం మీ వైపునే ఉంటుంది. శారీరకంగా, మానసికంగా మరియు ఆధ్యాత్మికంగా మీరు ఎదుగుతారు. ఇవి కేవలం కొన్ని ప్రయోజనాలు మాత్రమే. కర్పూరంతో స్నానం చేయడం వల్ల ఇంకా ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. మీరు కూడా ఈ చిన్న చిట్కాను పాటించి చూడండి. మీ ఆరోగ్యం, మనశ్శాంతి మరింత మెరుగుపడతాయి. ఇలాంటి ఆసక్తికరమైన సమాచారాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా ElevateVoices ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ధన్యవాదాలు.